ఈ వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. అయితే చిన్నగా వీడియో చేద్దామని చెప్పి పెట్టినానండి. స్వాతంత్ర వీర్ సావర్కర్ అని చెప్పి ఒక మూవీ చూడడం జరిగింది. అయితే ఆ మూవీలో మరి బ్రిటిష్ వారు మరి భారతదేశంని ఎలా మరి ధ్వంసం చేసిన దాని గురించి చూపించారు. బాగుంది. కానీ దాంట్లో ఒక సీన్ అనేది ఎలా ఉందంటే, బ్రిటిష్ వ్యక్తి ఉంటాడు, ఒక భారతీయుడు ఆయన కాళ్ళ దగ్గర ఉంటాడు. అక్కడ జరుగుతుంది ఏంటంటే ఆ సీన్లో ఆ బ్రిటిష్ అనే వ్యక్తి వెనక భాగం లెఫ్ట్ సైడ్లో యేసు ప్రభు ఫోటో అనేది చూపిస్తారన్నమాట. అయితే ఆ బ్రిటిష్ అనే వ్యక్తికి ఆ యేసు ప్రభు ఫోటోకి మరి ఆనుకొని చూపించి మరి బ్రిటిష్ అనే వ్యక్తి మరి క్రైస్తవులు మరి భారతదేశానికి మరి క్రైస్తవులు ఇలా మరి నాశనం చేసిన అన్నట్టు ఒక ఈ సినిమా వెనుక భావన అయితే కనిపిస్తుంది. అయితే ఈ విషయమై నేను మరి మరి క్రైస్తవులు బ్రిటిష్ వాళ్ళని తరిమేసేటప్పుడు చాలామంది యుద్ధంలో పాల్గొని వందలాది క్రైస్తవులు మరి పోరాటం చేసి మరి బ్రిటిష్ నుంచి మన భారతదేశంకి స్వాతంత్రం తీసుకొచ్చారు. మరి ఈ సినిమా తీసిన వాళ్ళకి మరి అంత తెలిసిన వారు మరి ఇది క్రైస్తవులు కూడా పోరాటం చేసారు, మరి బ్రిటిష్ సామ్రాజ్యం తరిమేశారు భారతదేశం నుంచి అని చెప్పి ఇది చూడలేకపోయారా, లేకుంటే చూసినాక చెప్పలేకపోయారా, చూపించలేకపోయారా? అయితే పరమతస్తుల పట్ల ఎలాంటి ద్వేషభావం ఉన్నదో ఈ సినిమాని బట్టి తెలుస్తున్నది. ఇంకేంటంటే యేసు ప్రభు నమ్ముకునే భక్తులు మన భారతదేశానికి ఎంతో మేలు చేసినారు. బ్రిటిష్ నుంచి కావచ్చు, లండన్ నుంచి కావచ్చు, అనేక దేశాల నుంచి వచ్చి మరి అనేక రకములైన సేవలు, స్కూల్సు, హాస్టళ్ళు, మరి సేవా కార్యక్రమాలు, మరి హాస్పిటల్స్, మరి బ్యాంకు సిస్టము, అట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి మరి మరి క్రైస్తవ మిషనరీలు వచ్చి మన భారతదేశంకి ఎన్నో ఇన్వేషన్, ఎన్నో రకములైన మంచి వసతులు కల్పించారు. అయితే మరి క్రైస్తవంని ఒక బ్రిటిష్ తొత్తులుగా మరి చూపించడం సినిమాలు బాగా డెవలప్ అవుతున్నాయి. మరి ఇలాంటి సినిమాలు వాళ్ళ మూర్ఖత్వం వల్లనే తీస్తున్నారని చెప్పి దీని ద్వారా తెలుస్తున్నది. క్రైస్తవం పట్ల వీళ్ళ ద్వేషభావం ఎంతగా ఉన్నదో తెలుస్తున్నది. దాంట్లో మరి ముస్లిమ్స్ మరి సిక్కులు మరి హైందవులు కలిసి ఉన్నట్టుగా మరి ఆ సినిమాలు చూపిస్తున్నారు. మరి ఈనాడు చూసినట్టే, ఈ రోజుల్లో చూసినట్టే మరి ఎటు చూసినా మరి మరి క్రైస్తవులకు మరి ముస్లింలకి మరి హిందువులకు మరి ఎంత యుద్ధాలు జరుగుతున్నాయి. అయితే నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ప్రతి మతంలో చెడ్డ వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. మరి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులు అనబడినంత మాత్రాన క్రైస్తవులు అన అయిపోరు. తర్వాత వాళ్ళు అలా దేవుడే అలా చేయించారని చెప్పి అది అయిపోదు. ఎంతోమంది హిందువులు దుర్మార్గులు ఉన్నారు. దుర్మార్గం పనిచేసేంత మాత్రాన మతానికి ఆపాదిస్తే కుదరదు. టెర్రరిజం ముస్లింలో కూడా చాలామంది ఉన్నది, వాళ్ళని అందరినీ ఆపాదించడానికి అది నడదు. మరి మరి క్రైస్తవం అనేది మరి బ్రిటిష్ తోటి కలిపి మరి భారతదేశంకి మరి వ్యతిరేక భావం చూపించాలని చెప్పి ఇలా సినిమాలు తీయడం జరుగుతుంది. ఇలాంటి మరి తప్పుడు భావాలు కల్పించేందుకు ఈ సినిమాలు తీస్తున్నారని చెప్పి ప్రజలు గమనించాలని చెప్పి నా ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను.